పాకిస్తాన్లోని ఓ జైలు నుంచి 216 మంది ఖైదీలు తప్పించుకుని పారిపోయారు. భూకంపం కారణంగా ఖైదీలను సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్న సమయంలో తీవ్ర గందరగోళం ఏర్పడడంతో ఈ ఘటన చోటు చేసుకుందని అధికారులు తెలిపారు. భూకంప ధాటికి సోమవారం కరాచీలోని మలీర్ కారాగారంలో ఓ గోడ కూలిపోయింది. దీంతో అప్రమత్తమైన అధికారులు 600 మంది ఖైదీలను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఈ క్రమంలోనే అధికారుల కళ్ళు కప్పి ఖైదీలు తప్పించుకున్నారు. అధికారుల వద్ద ఉన్న ఆయుధాలు లాక్కొని కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఒక ఖైదీ మరణించగా అధికారులు సహా మొత్తం 12 మంది గాయాలయ్యాయి. వెంటనే గాలింపు చర్యలు చేపట్టి 78 మంది ఖైదీలను తిరిగి అదుపులోకి తీసుకున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. స్వచ్ఛంగా తిరిగి వచ్చిన వారికి శిక్షను తగ్గించే విషయమై ప్రభుత్వంతో పరిశీలిస్తుందని, లేదంటే పట్టుబడిన తర్వాత ఉగ్రవాద నిరోధక చట్టం కింద కఠిన చర్యలు తీసుకుంటామని పారిపోయిన అధికారులను పోలీసులు హెచ్చరించారు. కాగా 24 గంటల వ్యవధిలో పాకిస్తాన్లో 16 స్వల్ప భూకంపాలు సంభవించాయి.